Andhrapradesh Congress committee అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడుస్తున్నా ఏటా జనవరి ఒకటిన క్యాలెండర్ ఇస్తామన్న హామీని నెరవేర్చకుండా నిరుద్యోగ యువతను ఘోరంగా వంచిస్తున్నారని ఆమె మండిపడ్డారు. ఇది జాబ్ క్యాలెండర్ కాదని, యువతను దగా చేసిన దగా క్యాలెండర్, హామీని అపహాస్యం చేసిన జోక్ క్యాలెండర్ అని ఆమె అభివర్ణించారు. సంవత్సరాలు మారుతున్న జాబ్ క్యాలెండర్కు దిక్కులేదంటూ ట్వీట్ చేశారు. ఆమె సోషల్ మీడియాలో స్పందిస్తూ, గత వైసీపీ ప్రభుత్వం పదేళ్ల పాటు జాబ్ క్యాలెండర్ పేరుతో యువత చెవుల్లో పూలు పెడితే, ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఏకంగా క్యాలీఫ్లవర్లు పెడుతుంది అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన ఇస్తామన్న క్యాలెండర్ ఏమైందని, ఇప్పుడు రెండో ఏడాది కూడా దాని ఊసెత్తకపోవటం సిగ్గుచేటని విమర్శించారు. ఎన్నికల ముందు ఉద్యోగాల పేరుతో ఆశ చూపి భారీగా ఓట్లు దండుకుని ఇప్పుడు వారి జీవితాలతో చెలగాటమాడడం ప్రభుత్వానికి తగదని హితవు పలికారు.